Friends, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో స్మాల్ వీడియో అనమాట. చాలా మంది అడుగుతున్నారు. సో ప్రీవియస్ వీడియోలో చాలా సార్లు చూపించాను, కానీ ఇంకా ఇప్పుడు న్యూ సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు కాబట్టి సో అడుగుతున్నారు, అక్క ఇంతకీ మక్క రొట్టెలు ఇంత సింపుల్గా ఎలా ప్రిపేర్ చేస్తావు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సింపుల్గా చూపిస్తాను, పెద్ద లెంత్ వీడియో కాదు, స్మాల్ వీడియో. సో ఇలా ఎక్కువ సోది లేకుండా కట్టే కొట్టే తెచ్చి అన్నట్టు ఇంకా సింపుల్గా చూపిస్తాను. ఇగో జస్ట్ ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే మరుగుతున్నాయి. అండ్ ఇంకా మక్క పిండి, మక్క పిండి ప్లేస్లో మీరు జొన్న పిండి కూడా తీసుకోవచ్చు. ఏ పిండితోనైనా కానీ సేమ్ ప్రాసెస్లో అయితే రొట్టెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను.
ఇదిగోండి మక్క పిండి అయితే తీసుకున్నాను. సో మక్క పిండి ప్లేస్లో జొన్న పిండితో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వాటర్ అయితే ఇగో మరుగుతున్నాయి. వాటర్ ఇలా మరిగి తీరాల్సిందే అన్నమాట. గోరువెచ్చకైతే అసలు రొట్టెలు బాగా రావు. సో కొంచెం ఇలా మరగాలి. ఇలా మరిగిన వాటర్ని అయితే ఇంకా ఈ పిండిలో యాడ్ చేసేసుకొని, సో మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలిపేసుకోవాలి. సో పిండిని చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ కలిపేసుకున్నా కానీ రొట్టెలు చేయడానికి రావు, పిండి మెత్తగా అయిపోతుంది. సో ఇలాగా వాటర్తోనైతే మొత్తంగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఒకటే వేలో కాదు రెండు మూడు రకాలుగా చేయొచ్చు. సో ఇది ఇలాగ వాటర్తో. ఇంకా ఈ మధ్య నేను రొట్టెలు చేయకుండా చాలా చపాతీలు చేస్తున్నాను, కానీ రొట్టెలు చేయక వన్ వీక్ అలా అవుతుంది. సో ఏదో రకంగా ఎవరో ఒకరి ఇంటికి వచ్చి ఎలక్షన్ బిజీలా ఇంకా మొత్తానికి అలా అయిపోతుంది. బయట నుంచే రొట్టెలు తీసుకొస్తున్నారు, అందులో నేను కూడా ఒకటి తినేస్తున్నాను అన్నమాట. సో ఇంకా ఒక్కదానికోసం ఇంత ప్రాసెస్ ఏం చేయాలని చెప్పేసి ఇంకా అలాగా ఇంకా ఇప్పుడైతే ఇగో రొట్టెలు ఇలా ప్రిపేర్ చేస్తున్నాం మీ అందరి కోసం. అండ్ చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఇలా చేత్తో పట్టుకుని ఇలా ముద్దలాగా అయిపోవాలి. సో ఇలా అయితే వాటర్ కంటెంట్ కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. రొట్టెలు అయితే చాలా బాగా వస్తాయి. పిండి చాలా వేడిగా ఉంది. ఒక్క ఐదు నిమిషాలు కాదు, ఒక రెండు నిమిషాలు కొంచెం, అంటే మరీ గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి కలుపుకోవాలి. మరి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే రొట్టెలన్నీ విచ్చుకోపోతాయి, సరిగ్గా రావు. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి తడుపుకోవాలి.
పిండి కొంచెం ఇలా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా వాటర్ అద్దుకుంటూ పిండి తడుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, సో మరీ మెత్తగా అయిపోతుంది. సో ఇలా చూసుకుంటే పిండి అంతా ఇలా పిసుక్కోవాలన్నమాట. చూస్తున్నారు కదా, రొట్టెలు చేయడానికి వీలుగా ఉండేటట్టు సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, పిండి అంతా కూడా ఇలా తడుపుకోవాలి. సో ఈ మాత్రం ఇలా సాఫ్ట్ ఉంటే సరిపోతుంది అన్నమాట. సో ఇలాగా పిండి ఎంత బాగా పీసుకుంటే రొట్టెలు అంత బాగా వస్తాయి. సో అసలు చపాతీలు రొట్టెలు బాగా రావాలంటే టెక్నిక్ అంతా ఇక్కడ పిండి తడపడంలోనే ఉంటుంది. అండ్ చూసారు కదండి, పిండి అంతా కూడా నేను ఒకేసారి కలిపి పెట్టుకున్నాను. అయితే రొట్టెలు అయితే చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చేతులు కడుక్కోవడం, పిండి పిసకడం ఇదంతా ఉండదని చెప్పేసి ఒక ముద్దేమో కొంచెం సాఫ్ట్గా ఇంకొంచెం హార్డ్గా కలుపుకుంటాను. సో చూసారు కదా, ఇప్పుడైతే రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ ఫ్రెండ్స్, నేనైతే ఇగో చపాతీ పీట తీసుకున్నాను. దీని మీద కొంచెం పొడి పిండి చల్లుకున్నాను, ఎందుకంటే ఈ కవర్ ఇలా అటు ఇటు కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వడానికి అని చెప్పేసి కొంచెం పిండి చల్లుకున్నాను. ఇప్పుడైతే జస్ట్ ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ మాత్రమే ఇలా ఆయిల్ అద్దుకుంటున్నాను. సో ఇలా అయితే మనకు రొట్టెలు చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలాగ కవర్ అంతా అప్లై చేసేసుకోవాలి.
సో రొట్టెకి సరిపడా పిండి అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం మందంగానే చేసుకోండి, మరీ పెద్దగా పల్చగా స్ప్రెడ్ చేయకండి. కొంచెం చిన్నగా చిన్నగా ట్రై చేస్తూ సైజ్ పెంచుతూ ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. అంత రానంటూ ఏమి ఉండదు, అంత హార్డు. ఇలాగా కొంచెంగా ప్రెస్ చేసుకోవాలి ఫస్ట్ అయితే చేత్తోని. సో ఇది ఒకటే రకం కాదు, ఎన్ని రకాలైన రొట్టెలు చేస్తాను నేను. సో మీకోసం మీకు అర్థం కావడానికి అని చెప్పేసి సింపుల్గా చూపిస్తున్నాను. పొడిపిండితో అద్దుకుంటూ కూడా చేయొచ్చు, చేత్తోని ఇలా రొట్టెలు ఇట్లా కొట్టుకుంటూ కూడా చేయొచ్చు. సో ఇంకా అన్ని రకాలుగా. సో నేనైతే ఎక్కువగా ఇదే తొందరగా ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఈ ప్రాసెసే. సో ఇదిగోండి, ఇప్పుడైతే చపాతీ కోలతోని ఇలాగా కొంచెం వాటర్ అద్దుకుంటా చపాతీ కోలకి ఇలాగా చిన్నగా చపాతీ చేసుకున్నట్టు చేసుకోవాలి. అంతే అండి, ఏముంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇట్లా చిన్న చిన్న సైజు మీద కొంచెం ఇట్లా ఈ మాత్రం సైజ్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా తర్వాత సైజెస్ పెంచుకుంటూ చేసుకుంటూ ఉంటే ఈజీగానే అయిపోతుంది. అంత పెద్ద రాని పని అంటే ఏముండదు. చూస్తున్నారు కదా, చాలా ఈజీ. ఇంత చేసినావు కదా రైస్దా, మరి తీసి ఎలా వేస్తా, ఇంత పల్చగా ఉంది, రొట్టె విరిగిపోతుంది కదా అని చెప్పేసి మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. రొట్టె విరగదు, ఏది ఉండదు. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా జుజుబీ అన్నమాట, సింపుల్గా. సో అంతే. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా పెద్దగా చేయొచ్చు. సో ఇలాగా ఎడ్జెస్ అన్నీ కూడా ఈవెన్గా క్లోజ్ చేయాలి. అంతే, ఏముందండి, సింపుల్. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఈ సైడ్కున్న కొనలన్నీ కూడా ఇలా మొత్తం అయితే చేత్తో ప్రెస్ చేసుకుంటూ క్లోజ్ చేసేసేయాలి. సో కొంచెం చపాతి చేసేటప్పుడు, రొట్టె వేసేటప్పుడు అటు ఇటు ఇచ్చుకోపోయినట్టు అవుతుంది కదా ఈ కార్నర్స్ అన్నీ, వీటన్నిటి కూడా చేత్తో ఒకసారిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా. సో ఇంతే. ఇంతలోపు అయితే పెనం కూడా రెడీ అయిపోయింది. పెనం కూడా చాలా హీట్గా ఉండాలి, వేడెక్కింది. ఇప్పుడు రొట్టె తీసి ఎలా వేస్తానో చూడండి. అండ్ చూసారు కదా, ఇలా చేత్తో పట్టుకొని జస్ట్ ఇలా ఎడ్జెస్ ఇలా వేత్తోని ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఫస్ట్ రొట్టె కొంచెంగా ఇచ్చుకోపోతుంది, ఇంకా కొంచెం తర్వాత తర్వాత అంతే ఏమంటు చూడండి, ఇంతే. ఇంకా డైరెక్ట్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంతే, చాలా ఈజీ. ఫస్ట్ రొట్టె కొంచెం ఇచ్చుకోపోతుంది, ఎందుకంటే ఇంకా పెనం కొత్తగా అప్పుడే హీట్ అవుతుంది. సో కవర్ కూడా కొంచెం ఇంకా చాలా అప్పుడప్పుడు వాడుతుంటాం కాబట్టి ఫస్ట్ రొట్టె ఎవరికన్నా అట్లే వస్తుంది. సో ఇది అండ్ ఇదిగో ఇంకోటి వేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఇంతే అన్నమాట. ఆల్రెడీగా ఫస్ట్ రొట్టె అయితే అయిపోయింది. ఇది చాలా ఈజీనే. రెండో రొట్టె కూడా వేసేసాను. ఇంతేనండి, ఇలాగా అన్నీ చేసుకోవడమే. అండ్ ఇదిగో ఇంకో రొట్టె కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలాగా ఇది చాలా సింపుల్ అన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవి నేనైతే రొట్టెలు అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకేమైనా అర్థం కాకపోతే రొట్టెలు ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్ అర్థం కాకపోతే ఇంకా కామెంట్ చేయండి, ఇంకా వేరే చాలా ప్రాసెస్లో కూడా చేసి చూపిస్తాను. సో ఇది చాలా రిక్వెస్టెడ్ వీడియో, చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఈ వీడియో, అక్క రొట్టెలు చేయడం ఒక వీడియో చేయగలరా, ఎలా చేస్తామని చెప్పేసి చాలా మంది అడిగారు కదా. సో అందుకని చెప్పేసి స్మాల్ వీడియో షేర్ చేసుకున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. వీడియోకైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.